ఇప్పుడు ఇక్కడికి వచ్చారు, సినిమాల్లో పాటలు పాడాలనుకుంటున్నారు, పాటలు రాయాలనుకుంటున్నారు. సో ఇప్పుడు ఇదంతా ఈ ధైర్యం ఇదంతా కూడా మీకు ఎక్కడి నుంచి వస్తూ ఉంది?
నా సొంత ధైర్యమే సార్.
అంతే. హ్మ్.
నా కళ బయటికి రావాలి అనే ఆతృత, నేను ఇక్కడే ఉండిపోకూడదు, మంచి పాటలు రాయాలి, సినిమాకి నా పాటలు మంచి మంచి పాటలు అందించాలి
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అనే ఆలోచన, నా సొంత నిర్ణయమే, నా ధైర్యమే.
అదే అదే. సో మీకైతే సినిమా ఇండస్ట్రీ నుంచి పాటలు పాడమని అంటే సంగీత దర్శకుల నుంచి కానీ అట్లా ఏమన్నా వేరే వాళ్ళ దగ్గర నుంచి అయితే ఇప్పుడు దాకైతే ఏం రావట్లేదు, రాలేదు కదా?
రాలేదు రాలేదు సార్.
సో వస్తే బాగుండేది. యాక్చువల్గా ఎప్పుడూ రావాల్సి ఉంది.
ఎవరికైనా ఉంటుంది కదా సార్ ఆశ.
ఎందుకంటే మీరు ఇప్పుడు అందుకనే అడిగాను, మీరు అన్ని పాటలు పాడగలుగుతారా అని. అంటే కేవలం ఫోకే పాడతారా, మిగతావి కూడా పాడగలరా మీరు?
అంటే ఫోక్కు సంబంధించిన జానపద
ఏదైనా సరే ఇప్పుడు చాలా సినిమాలు వస్తున్నాయి, చాలామంది రచయితలు.
ఇప్పుడు అవే కదా సార్ ట్రెండింగ్.
అవును, చాలా కనీసం
ప్రతి ఒక్క సినిమాలో ఒక ఫోక్ సాంగ్ ఉంటేనే ఆ సినిమా బాగుంటుంది పెడుతున్నారు.
అవును, పెద్ద సినిమాల్లో కూడా పెడుతున్నారు కదా. అవును. మీకు అట్లా అట్లా మీకు బాగా ఈ మధ్యకాలంలో నచ్చిన పాటలు ఏమైనా ఉన్నాయా మీకు కాకుండా?
వచ్చినాయి.
ఒక పాట చెప్పమంటే ఏ పాట చెప్తారు?
ఏం పాట అంటే మొన్న రీసెంట్గా ఏదో దానికేమో మేకలిస్తివి నాకేమో సన్న బియ్యం నూకలిస్తివి అన్న పాట, అది పాడమని మహేష్ బాబు గారి సినిమాలో నాకు ఫస్ట్ ఫోన్ వచ్చింది సార్.
ఓకే. ఓకే. ఏది గుంటూరు కారంలోనా?
గుంటూరు కారంలో. ఆ సినిమా డైరెక్టర్ ఫోన్ చేసిండు.
త్రివిక్రమ్ గారు
డైరెక్టర్ అంటే
సంగీత దర్శకులా మీరనేది?
అక్కడ ఎవరో వాళ్ళకి దగ్గర ఉన్న వాళ్ళు ఫోన్ చేసిండ్రు ఒకసారి.
ఓకే. హ్మ్.
అప్పుడు నేను వరంగల్లో ఉన్నా సార్, తొందరగా రావాలి పాడాలని చెప్పిండ్రు.
హ్మ్. ఓకే.
పాడించాలనుకునే వాళ్ళైతే ముందే నిర్ణయించుకొని ఒక రోజు టైం ఇస్తారు మనకి.
హ్మ్.
అప్పటికప్పుడు రమ్మన్నారు, ఇంకా నేను వెళ్ళలేదు.
హుహు. యాక్చువల్‌గా అయితే అందులో అయితే ఒక పాట, ఆ పాట పాడాల్సింది మీరు. ఆ పాటేనా?
అదే సార్ అడిగిండ్రు నన్ను పాడమని.
ఆ! ఓకే. సో అవకాశం వెళ్ళిపోయింది.
నేను ఎప్పుడూ బాధపడను సార్, అస్సలు బాధపడను.
బాధ బాధ ఓకే.
ఎందుకంటే పాట అనేది నాకు తోడుంది, నేను ఇంకెప్పుడైనా పాడచ్చు, ఎప్పుడైనా పాడచ్చు.
ఓకే.
ఇంకెంత మంచి మంచి సాహిత్యంతో నేను రాసుకోగలను, నాకు అంత ధైర్యం ఉంది.
ఓకే. ఎక్కడి నుంచి వచ్చింది మీకు ఇది రాసుకోగలగా ఈ సామర్థ్యం అనేది ఎట్లా మీకు స్వతసిద్ధంగానే వచ్చిందా?
లేదు సార్, చిన్నప్పుడు మా గురువు చెప్పేటోడు, మా అప్పయ్య సార్ అని నా చిన్ననాటి గురువు, ఎప్పుడు కానీ మనం ఓడిపోయినామని అక్కడే ఉండిపోకూడదు, దాన్ని ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో ప్రయత్నిస్తూనే ఉంటే వేయంగా వేయంగా ఒక రాయి తాకినట్టు పాడంగా పాడంగా ఏదైనా ఒక అవకాశం రావచ్చు, నీకు నువ్వే రాసుకోగలగాలి.
అవునా? హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది జరిగిపోయింది అని ఇదే బాధలో ఉండిపోకూడదు, ముందుకెళ్ళాలి.
అవును.
అది లేదు కదా అని అక్కడే ఉండిపోతే అక్కడే ఉండిపోతామని చిన్నప్పుడు చెప్పిన విషయం అదే నా గుర్తుండిపోతుంది అంతే.
ఓకే.
అంటే నాకే సార్, నాలోనే అంత ధైర్యం ఉంటుంది సార్.
హ్మ్.
10 రూపాయలు నా చేతిలో లేకపోయినా పాట అనేది ఒక ధైర్యం నాది.
అది. మిమ్మల్ని అట్లా ఎంకరేజ్ చేసిన వాళ్ళు ఇంకెవరన్నా ఉండారా బయట రచయితలు గాని?
ఎవరు లేరు సార్,
ఓకే. అంటే మీరు కూడా బయటకు వచ్చి ఎవరిని కూడా సపోర్ట్ ఎవరిని అడగలేదు కదా మీరు కూడా?
ఎవరిని అడగలే.
మీకు ఎక్కువ మంది పరిచయాలు లేవా? మీకు ఎక్కువ?
ఉన్నాయి సార్, చాలామంది పరిచయాలు ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు తెలంగాణలో సింగర్స్ అందరు నాకు తెలిసిన వాళ్ళే.
హ్మ్. కవులు?
కవులు అంటే యశ్పాల్ గారు కానీ అంతే, ఇంకా ఎక్కువ
హ్మ్. ఎప్పుడన్నా గద్దర్ గారిని కలిసారా?
ఒక్కసారి కలిసి
ఆ! ఓకే. హ్మ్.
ఎక్కువ సింగర్స్ ఎక్కువ ఈ సాయి చందన్న కానీ చనిపోయింది కదా, సాయి చందన్న కానీ, మానుకోట ప్రసాద్ అన్న, సందీప్, సంతోష్, మిట్టపల్లి సురేందర్ అన్న, వీళ్ళందరూ చాలామంది తెలుసు.
ఓకే. అవును. ఈ మధ్య చనిపోయారు. హ్మ్. హ్మ్. హ్మ్.
గంగాస్ వీళ్ళంతా నాకు పరిచయం.
అవునా?
వీళ్ళందరూ అప్పుడు నా తోటి సింగర్స్. వీళ్ళతో కలిసి ప్రయాణం చాలా ఉండేది సార్ నాకు.
ఓకే. హ్మ్.
కానీ ఇంకా నాకు మ్యారేజ్ అయిపోయింది, కొద్ది రోజులు బ్రేకప్ వచ్చింది. అప్పుడు కూడా నేను పాటను మరవలే, రాసుకునేది, వెళ్ళి పాడేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
యూట్యూబ్ ఛానల్ అని ఇప్పుడు రావడం వల్ల వెళ్ళి పాడడం జరిగేది, రాసుకొని ఎప్పుడు ఏదో ఒక పాట రాసుకోవడం, ఏదైనా ఒక లైన్ దొరికిందంటే రాసుకుంటూనే ఉంటా.
హ్మ్. ఓకే. హ్మ్.
మొన్న కూడా ఒక పాట రాసుకున్నాను, ఇప్పుడు వస్తుంది సార్ మళ్ళీ నెక్స్ట్ యూట్యూబ్ ఛానల్
ఓకే. అవునా? ఏం పాట మాది? దాంట్లో మొదట రావాలా? లేదా ఇక్కడ పాడి ఏమన్నా వినిపిస్తారా ఒక పల్లవి?
వినిపిస్తాను సార్.
ఆ!
జోడు జోడు మామిళ్ళు, జోడు మామిళ్ళో బావా జోడు మామిళ్ళు, జోడు మామిళ్ళ కింద దండు దిగింది రామా డేర పొందింది, దండుల్లకెళ్ళి పెనిమిటి ఇంటికొచ్చిండో రామా ఇంటికొచ్చిండు, ఇంటికొచ్చిన పెనిమిటి ఏమి తింటాడో రామా ఎట్లా తింటాడు, ఓసి ఓసి అడిదానా సద్దలున్నాయే సద్దా రొట్టెలున్నాయే, సద్దలున్నాయే సద్దా రొట్టెలున్నాయే, రొట్టె తిన్న పెనిమిటి ఏడికెళ్తాడో రామా ఎక్కడుంటాడు, ఏడికెళ్తాడో రామా ఎక్కడుంటాడు, ఓసి ఓసి అడిదానా సవడున్నదే సవడి కొట్టమున్నదే, సవడున్నదే సవడి కొట్టమున్నదే, సవట్ల ఉన్న ముండ కొడుకుని ఎవరు లేపుతారో ఈ రామా ఎవరు లేపుతారు, ఎవరు లేపుతారో ఈ రామా ఎట్లా లేస్తాడు, ఓసి ఓసి అడిదానా కోడి గుత్తాదే శవులా నాదు పడతాదే, కోడి గుత్తాదే శవులా నాదు పడతాదే, కోడి గుత్తాదే శవులా నాదు పడతాదే, శవులా నాదు పడతాదే నాకు రంది పడతాదే, లోకమనే మాటలకు లొంగి తిరిగితివా రామా లొంగి తిరిగితివా, ప్రజలనే మాటలకు పాసిపోతీమా రామా పాసిపోతీమా, ఓసి ఓసి ఆడిదానా మాటలెందుకే నీపై మనసు లేదులే, మరువ మెరుగాక మాయా లేడి నడిగితివే, మరువ మెరుగాక మాయా లేడి నడి అంటే సీతారాముల గురించి సార్ ఈ పాట.
అదే. అదే. హ్మ్.
అంటే అప్పుడు ఆ విధంగా వాళ్ళు వాడుకున్నారు.
ఓకే.
దాన్ని కొంచెం అమ్మ చెప్పడం వల్ల నేను రాసుకోవడం.
రాసుకొని ఇదంతా కూడా అదే. ఆ మాయాలేడు అనేటప్పటికి అప్పుడు తెలుస్తుంది.
మరమ మెరక మాయలేడి కోసం పోయి నువ్వే ఆగమైపోయినావు కదా, నీతో నాకు మాటలు ఎందుకు.
అవును. అవును. హ్మ్.
ఆయన ఎంతన్నా కూడా భార్య కామన్గా కోడి కూస్తుంది, నేను లేస్తా, ఆయనకు బెట్ ఎక్కువ
అదే. <chuckles>
అని చెప్పుకుంటాడు అనమాట.
ఆ! చాలా చాలా చక్కగా పాడారు. చాలా చక్కని సాహిత్యంతోటి చాలా అర్థవంతం అండి. అంటే మీరు చెప్తుంటే ఇవే నాకు కూడా, నేను రచయితనైనప్పటికీ కూడా నాకు కూడా ఈ పదాలు ఇవన్నీ కూడా మీ నోటి నుంచి ఆ పదాల అర్థాలు అవి వింటా ఉంటే చాలా సంతోషం అనిపించింది. సో ఇలాంటి ఒక సంపద, ఇది ఒక గొప్ప సంపద మన జానపద సాహిత్యం అనేది.
నాకు ఒక జానపద సాంగ్ అంటే బాగా ఇష్టం సార్.
ఏంటమ్మా అది?
సందమామ సందమామ జోడుము దోటుంగూరాలేవో సందమామ, గిట్ల జోడుగా నీ నేడల వాసి నేటికి నెల దినములాయే నా సందమామ, అలికి పూసిన అరుగుల మీద కలికి సుందరి జాజి పరుపే ఓ సందమామ, ఇట్లా కునుకులన్నా తీయక ముందే వన్నె కాడి కొల్లు గూసెర జానా సందమామ, కొల్లపురపు సంతాలో నా కొంటినే కొన మొగ్గల రైకా ఓ సందమామ, గిట్ల మరత ఇప్పి చూడబోతే వన్నె కాడి సిన్నెలొలికే రజానా సందమామ, వన్నె కాడి సిన్నెలొలికే రజానా సందమామ. పాట అంటే నాకు బాగా ఇష్టం.
చాలా చాలా చక్కగా పాడారు. నిజంగా మీది నిజంగానే ఒక గొప్ప గాయని మీలో ఉన్నారు ఖచ్చితంగా. మీ మాధుర్యం, కంఠం.
మంచి పదాలతో, అర్థవంతమైన పదాలతో పాట రాసుకోగానే అందరు విని ఏదో ఎగరడం అట్లాంటిది కాదు సార్.
హ్మ్. ఆ!
మన నలుగురం కూర్చొని విని సంతోషించే విధంగా ఉండాలనేది నా ఉద్దేశం.
హ్మ్. ఓకే.
అర్థవంతంగా మంచి సాహిత్యంతో నేను కూర్చొని ధైర్యంగా ఇది నా పాట అని వినేంత
హ్మ్. హ్మ్.
సంతోషం నాలో కలగాలనే విధంగా నేను రాసుకుంటాను.
ఓకే. మీరెక్కడో హనుమకొండ నుంచి హైదరాబాద్‌కి ఎందుకొచ్చారు ఇప్పుడు? చెప్పచ్చా? చెప్పకూడదా?
చెప్పకూడదు, సస్పెండ్
చెప్పకూడదా? <chuckles> అదే. అదే. సో, అది ఏంటనేది త్వరలో తెలుస్తుందంటారు. సో, మేము కూడా ఆ రోజు కోసం ఎందుకు హ్మ్.
తెలుస్తుంది సార్. అంటే నా కష్టానికి, నా పట్టుదలకి ఒక మంచి గుర్తింపు దొరుకుతుంది సార్.
హ్మ్. అదే ఒక పని కోసం వచ్చారు హైదరాబాదు. అంతే కదా? సో, ఆ పని ఏంటి అనేది అది చెప్పేటప్పుడు ప్రపంచానికి ఎప్పుడైతే తెలియజేయాలనుకుంటారో అప్పుడు తెలియజేస్తారు.
అవును, తెలుస్తుంది.
అంతే కదా?
అదే నా లక్ష్యం కూడా.
సంతోషం. అదే. సో, మీరు ఏ ఏ ఉద్దేశంతోటి
ఎప్పుడైనా సరే ఒక విషయం, నేను ఆడపిల్లను కదా, నేనేం చేయలేను అనేది ఎప్పుడూ ఆలోచించొద్దు సార్.
అమ్మ. హ్మ్. హ్మ్.
ఆడపిల్ల తలుసుకుంటే ఎంతటి సముద్రాన్నైనా ఎంతటి కష్టాన్నైనా
హ్మ్. ఎంత కష్టమైన పనైనా సరే సాధించగలదు.
ఆడపిల్లకి ఎక్కువ తెలివి ఉంటుంది సార్.
హ్మ్.
ఆడపిల్లే అన్ని పనులు చేయగలదు, ఓర్పు ఉంటుంది, సహనం ఉంటుంది.
హ్మ్. మగవాళ్ళైతే కొన్ని పనులే చేయగలుగుతారు. కానీ ఆడపిల్లయితే అన్నీ చేయాలి.
వాళ్ళకి ఎక్కువ అంటే వాళ్ళు తక్కువ చేయడం ఏం కాదు, వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తారు.
అదే.
వాళ్ళ తోడు లేకపోతే మనము లేము, మన తోడు లేకపోతే వాళ్ళు లేరు.
అవును.
కానీ నేను ఆడపిల్లను కదా, నేనేం చేయలేను కదా అని ఎప్పుడు సహనం కోల్పోవద్దు.
అవును. హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్క ఆడపిల్ల నేను రాయగలను, పాడగలను, నేను ఏదైనా పని చేయగలను అనే ధైర్యంతోనే ముందుకెళ్తేనే మనం సమాజంలో బతకగలుగుతాం.
హ్మ్. అదే. అవును. ఎవరేమనుకుంటారు? ఏమని ఏమి పట్టించుకోవద్దు.
మనం మంచి పని చేసినప్పుడు, మనం మంచి నిర్ణయంలో వెళ్ళినప్పుడు ఎవరు ఏమనుకోరు సార్.
ఏదైతే మనం అవును. అవును.
మనం చెడు పద్ధతిలో వెళ్ళినప్పుడు మాత్రమే నలుగురు మన గురించి మాట్లాడుకుంటారు.
అనుకుంటారు. ఒకవేళ ఎవరైనా సరే ఈ పని ఆడపిల్లవి నువ్వు, ఆడపిల్లవి నువ్వేం చేయగలుగుతావు అని కొంతమంది మనల్ని వెనక్కి లాగేవాళ్ళుంటారు.
అప్పుడు మనం నిరాశపడద్దు, ముందుకు వెళ్ళిపోతూనే ఉండాలి.
అప్పుడు మనం అదే మనం అనుకున్న గోల్ ఏదైతే ఉందో, మనం ఏదైనా పని చేయాలనుకుంటే దానికి వెళ్ళిపోవటమే అంతే.
దానికి వెళ్ళిపోవడమే మంచి మనస్తత్వంతో, మంచి నిర్ణయంతో ఈ సమాజానికి మంచి గుర్తింపునివ్వాలి.
హ్మ్. హ్మ్.
ఆడపిల్ల అంటే ఇందులో తక్కువ కాదు, అందరూ మెచ్చుకోవాలి, అన్నిట్లలో ముందుండాలి.
కాదు, నిరూపించుకోవాలి. హ్మ్.
ఒక మంచి నిర్ణయం, సమాజానికి మంచి మెసేజ్ ఇవ్వాలనేదే.
మీ మీ తాపత్రయం, మీ ఉద్దేశం. సో, అదే మీదేదైతే మీది ఆ ఉద్దేశం ఏదైతే ఉందో ఇంకేదైనా చెప్పాలనుకుంటున్నారా?
అవును సార్, అదే నాకు లేదు సార్.
ఆ!
అంటే ఇప్పుడు రీసెంట్గా బోనాలు సాంగ్ చేయడం జరిగింది ఈరోజు.
ఆ! అది. ఆ!
ఇప్పుడు బోనాలు కదా, ఈరోజు బోనాలు షూటింగ్ చేశాను.
అవును. ఇప్పుడు బోనాల టైము. ఓకే. ఇప్పుడు షూట్ చేసారా? ఆ పాట చేసారా?
అవును సార్, ఆ పాట ఒకసారి.
ఓకే. ఆ!
తెల్ల తెల్ల సీరలు తెల్ల సీరాలే అగజుడు మాయ పోషమ్మ, వయ్యారి జాలారి బోనాలే బయలెల్లే మాయ పోషమ్మ. పచ్చ పచ్చ సీరలు పచ్చ సీరాలే అగజుడు మాయ పోషమ్మ, వయ్యారి జాలారి బోనాలే బయలెల్లే మాయ పోషమ్మ. అంటే వయ్యారి జాలారి అంటే వయ్యారంగా ఊర్లో ఆడపడుచులు వయ్యారంగా జాలారంగా తీసుకొని వెళ్తారనమాట బోనాలు, అదే అర్థం.
అవును. అవును.
అది సేకరణ పాటే.
హ్మ్. ఓకే. సో, సేకరించిన పాటని మీరు రాసుకొని మళ్ళీ మొత్తంగా సేకరించిందని ఈ పాట సాహిత్యం కూడా లేకపోతే సాహిత్యం ఏమైనా మార్చుకున్నారా?
లేదు లేదు సార్, రాసుకున్నా
ఆ! రాసుకున్నారా? ఓకే. మీరు విన్నదానికి మీరు రాసుకొని ఈ పాట.
కొన్ని కొంత లిరిక్ కలిపి రాసుకొని.
సో, ఇది మీ లేటెస్ట్ సాంగ్ అనమాట అయితే ఇది.
అవును సార్,
ఎప్పుడొస్తది ఇది బయటికి?
సండే రోజు.
ఈ అంతే ఎల్లుండి వచ్చేస్తుంది.
అవును.
అంటే మన ఇది వచ్చేటప్పటికి అదే రోజుకి అవుతుందేమో. సో, ఇది మన ఇంటర్వ్యూ టెలికాస్ట్ అయ్యే టైంకి మీ పాట కూడా వచ్చేస్తుంది అనమాట అయితే. మంచిదే, తప్పకుండా ఆ పాట కూడా మిగతా మీ అన్ని పాటల్లాగానే అలరించాలని, ఇంకా ఇంకా చెప్పాలంటే ఇంకా ఎక్కువగానే ఆ పాట అందరి నోళ్ళలో రావాలని చెప్పి నానాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీరు ఏదైతే
నా పాటలు అందరూ ఆదరించాలి సార్.
ఖచ్చితంగా అమ్మా, తప్పకుండా.
నా లక్ష్యం ఏంటంటే నేను ఒక మంచి జానపదాలను సేకరించి వాటిని మంచి సాహిత్యంతో రాసుకొని
ఇంకా అంటే సేకరిస్తూనే ఉండారు, ఇంకా ఇంకా చేస్తూనే ఉండారా?
ఎప్పుడు ఎక్కడైనా కూర్చొని దానికి ఏదైనా ఆలోచన వస్తే ఒక పాట పాడేస్తుంది.
ఆటోమేటిక్గా.
ఇప్పుడు కూడా?
ఇప్పటికి కూడా ఆ పాట నేను వింటాను, అబ్బాయి ఇది బాగుంది అనుకుంటా, దాని మీద లిరిక్ రాసుకుంటా వెంటనే.
ఓకే. హ్మ్. ఓకే. సో, ఇది నిరంతరం జరిగే పని అనమాట మీది. పాటల సేకరణ.
సేకరించడం అనేది ఎప్పుడు మర్చిపోను సార్ నేను. ఎందుకంటే ప్రజల్లో అప్పటి వాళ్ళలో ఏదో ఒక మంచి మాధుర్యం, ఏదో ఒక మంచిది దాగి ఉన్నది.
హ్మ్. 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 అవును.
దాన్ని ఇంకా సేకరిస్తూ ఉంటే మంచి మాధుర్యం దొరుకుతుంది. దాన్ని నేను ప్రజలకు పరిచయం చేయాలనేది నా లక్ష్యం.
అదే. ఆ తపన ఒకటి ఉందనమాట మీలో.
తపన ఒకటి ఉంది,
ఖచ్చితంగా మీరు ఏదైతే అనుకుంటారో అది సాధిస్తారు. మీతో మాట్లాడిన తర్వాత సాధిస్తారనే నమ్మకం కూడా నాకు బాగా కలిగింది.
సాధించాలి,
మీరు ఏ ఉద్దేశంతో హైదరాబాద్‌కి వచ్చారో ఆ లక్ష్యం తొందరలోనే దిగ్విజయంగా పూర్తి కావాలి. ప్రపంచానికి మళ్ళీ కోమల అంటే ఏంటో ఇంకొక కోణం కూడా ఇంకో కోణంలో కూడా తెలియాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అమ్మా.
కోణంలో తెలియాలి.
Thank you.
Thank you sir, thank you.